శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అరుదైన అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. కాదనకుండా ఒక్క నిమిషం విను, ఎగిరి గంతేస్తావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. బిడ్డ, నీకు వ్యతిరేకంగా ఏది జరిగినా దాన్ని చెడుగా స్వీకరించుకో. ఎందుకంటే దాని వెనుక ఒక అర్థం ఉంటుంది. అది నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక సమయంలో తప్పకుండా అర్థమవుతుందమ్మా. నన్ను పూర్తిగా నమ్మిన వారికి నేను ఎప్పుడు కూడా తోడుగా నీడగా ఉంటాను. నా బిడ్డలకు ఎంత కష్టం వచ్చినా నేను వారి చెయ్యి అస్సలు వదలను తల్లి. వారికి ఇంకా దగ్గరవుతాను. సాయి అని నన్ను ప్రేమగా తలుచుకున్న ప్రతిసారి ఆ క్షణంలో నా బిడ్డల ముందు ప్రత్యక్షమవుతాను. నా రెండు చేతులు చాచి నా బిడ్డల్ని ఆదుకుంటాను బిడ్డ. నా పిల్లలు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే నేను వారితోనే ఉంటాను. నీ తల్లిని, తండ్రిని, శ్రేయోభిలాషిని అన్నీ కూడా నేనే. నువ్వు ధైర్యంగా ఉండు. నా బిడ్డలు నేను కాకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు. నన్ను నమ్మిన వెంటనే నీకున్న సమస్త బాధలన్నీ తొలగిపోతాయి తల్లి. అది ఎప్పుడని నిరాశ చెందవద్దు. అతి త్వరలోనే నీ జీవితం ఎన్నో గొప్ప మార్పులు రాబోతున్నాయి. నీకు అన్నీ కూడా సకాలంలోనే చేకూరుస్తాను. ఇక నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులు నీ నుంచి తరిమేస్తానమ్మా. ఇక భయపడద్దు, బాధపడద్దు. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా సరే ప్రతి క్షణం నీకు తోడుగా ఉంటాను. నీ సాయి తండ్రి ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీకుంటుంది తల్లి. నా భక్తులను ఎలా కాపాడుకుంటాను నీకు తెలియాలంటే అష్టాదశ సూత్రాలు తప్పకుండా నువ్వు వినాల్సిందే. వాళ్ళకి తోడుగా ఎప్పుడు కూడా వాళ్ళు పిలిచిన వెంటనే పలుకుతానమ్మా. ఇవి చూస్తే నీకే అర్థమవుతుంది. నిజమే బాబా, ఇన్ని రోజులు నేను ఒక మాయలో ఉన్నాను. నా బాబా నాతో ఉన్నారా లేదా అని అని నేను సందేహంతో ఉన్నాను. ఇప్పుడు ఆ మాయంతా కూడా పోయింది తండ్రి. నా కళ్ళు తెరిపించారు. మీరు నాతోనే ఉన్నారని నాకు చెప్పారు కదా. ఈ అష్టాదశ సూత్రాలు ఒక్కసారి విను. అప్పుడే నీ సాయి తండ్రి యొక్క మహత్యం ఏంటో నీకు అర్థమవుతుంది. బాబా, నీకు తెలుసు కదా, నాకంటూ ఎటువంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించడం లేదో అస్సలు అర్థం కావడం లేదు తండ్రి. ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ ఎప్పుడు కూడా నువ్వు తోడుగా ఉన్నావని ఆశతో ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ విషయం కూడా నీకు తెలుసు. అలాగే ఒంటరిగా ఎన్ని బాధ్యతలు స్వీకరించి నరకయాతన పడుతున్నానో కూడా నీకు తెలుసు.
నాకున్న సమస్యలు కంటే నాకు ఒక్కసారిగా కోటీశ్వరులు అవ్వాలని, కోటీశ్వరులుగా మారిపోవాలని ఆశ లేదు తండ్రి. అలాగే అనవసరమైన వస్తువులతో కానీ, ఇంకా ఏదైనా సరే అశాశ్వతమైనటువంటి వస్తువులతో కానీ దేనిపైన కూడా నాకు మక్కువ లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఇప్పటికే నాకు కేవలం నిన్ను అడుగుతుంది నా కుటుంబంలో ఉన్నటువంటి వారి అవసరాలకు సరిపడా నేను చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నా చేతి నిండా ధనం వస్తే నాకు బోలెడన్ని సమస్యలు ఉన్నాయని నీకు బాగా తెలుసు. ఆ సమస్యలకు తగినటువంటి కొన్ని ఖర్చులు కానీ, ఇంట్లో వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలకు కానీ ఏదైనా సరే అవసరానికి సరిపడగా ఉంటే బాగుండని మాత్రమే నేను చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమే నేను ఎంతో కష్టపడుతున్నాను. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం నేను అస్సలు పొందలేకపోతున్నాను తండ్రి. ఎంత కష్టం చేసి ఏమిటి బాబా లాభం? మనకి కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చినాడే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వారందరికీ, ఆరోగ్యంగా ఉండే వాళ్ళందరికీ కూడా అవసరాలకి సరిపడి ఏదో ఒకటి అందిస్తూ ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉంటారు. నాపై పెట్టుకున్నటువంటి అస్సలు నువ్వు చూసుకోవాల్సిన బాధ్యత కూడా నాపైనే ఉంది తల్లి. తండ్రికి పిల్లలు కానీ, భార్య బిడ్డలు కానీ నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఒమ్ము చేసుకోను. వారి కోసం ఎన్ని ఇబ్బందులైనా ఎదుర్కొంటాను. అలాగే ఎన్నోసార్లు ఆలోచించాను, బాబా చేస్తున్నటువంటి పని నిజంగా నిజాయితీ కూడిందా కాదని. మరి నాకు ఎందుకు ఈ కష్టం తెచ్చావు తండ్రి, ఎందుకు ఇవ్వడం లేదని ఎన్నోసార్లు బాధపడ్డా బాబా. అయినప్పటి నుంచి కూడా నీ నుంచి నాకు ఎటువంటి సమాధానం రాలేదు. నేను మాత్రం నీపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఒమ్ము చేసుకోను. అచంచలమైనటువంటి నమ్మకం నీపైన ఉంది తండ్రి. అవును బిడ్డ, నాకు కూడా తెలుసు. అందుకే అరుదైన అదృష్టాన్ని నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. నువ్వు అసలు ఎంత సంతోషపడతావంటే ఎగిరి గంతేస్తావమ్మా నీ అదృష్టాన్ని చూసి. ఇక శుభవార్తల మీద శుభవార్త వింటూనే ఉంటావు. ఇకనైనా సరే నీ దిగులు భయం అన్నీ వదిలి ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.